హాయ్, హలో, నమస్తే. నేను krishnanjaneyulu. UPA ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఐదులో మూడు కీలకమైనటువంటి చట్టాలను తీసుకొచ్చింది. వాటిలో ఒకటి అటవీ హక్కుల చట్టం, రెండోది గ్రామీణ ఉపాధి హామీ పథకం, మూడోది సమాచార హక్కు చట్టం. ఈ మూడు చట్టాలు ప్రజోపకరమైనటువంటి. ఇప్పుడు ఇరవై ఏళ్ల తర్వాత ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసేటువంటి కుట్రలో ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం చేస్తుంది అనేటువంటి విమర్శలు బలంగా వినపడుతున్నాయి. ఎందుకు అనంటే కేంద్ర ప్రభుత్వం దీన్ని Mahatma Gandhi national rural development employment generation scheme కింద MGNREGS అనేటువంటి పేరుని ఈ రోజున గాంధీ పేరు, మహాత్మా గాంధీ పేరు తీసేశారు. పూజ్య బాపు అని పెడతా ఉన్నారు. సరే, ఆ పేరు కూడా తీసేశారు. ఇక గ్రామీణ వికాస్ అనేటువంటి పేరుతో రాముడి పేరు వచ్చేట్టుగా ఒక పేరు తీసుకొచ్చారు. అసలు పేరుకు సంబంధించినటువంటి ప్రస్తావన కాదు ఇక్కడ. చాలా కీలకమైనటువంటిది, ఆందోళన కలిగించేటువంటి అంశం ఏంటి అంటే, ఇవి గతంలో ఈ విధంగా గ్రామీణ ఉపాధి హామీ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వము మొత్తం నిధుల్ని కేంద్ర ప్రభుత్వమే భరించేది. వాటిల్లో ఒక నలభై శాతం మాత్రం మెటీరియల్ కాంపోనెంట్ ఉండేది, అరవై శాతం డైరెక్ట్గా నిధులు ఇస్తారు వాళ్ళు, కూలీలకి ఇచ్చేటువంటి వేతనాల కింద ఇస్తారు. ఈ నలభై శాతం మెటీరియల్ కాంపోనెంట్కి సంబంధించినటువంటి వ్యవహారాలు రోడ్లు వేసుకోవచ్చు, గ్రామ పంచాయతీలు బిల్డింగులు కట్టుకోవచ్చు, చెరువులు కుంటలు తవ్వుకోవచ్చు. ఇట్లాగ మెటీరియల్ కాంపోనెంట్ దాంట్లో ఎప్పుడైతే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కేవలం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే పెట్టాలి, మిగతా seventy five seventy five percent కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. మిగతా అరవై శాతం సంబంధించినటువంటి దాంట్లో మొత్తం కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అంటే మొత్తంగా చూసినప్పుడు ఒక పది శాతానికి మించి రాష్ట్ర ప్రభుత్వాలు భరించాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు ఏం చేశారు దీన్ని? ఎక్కడైనా సరే ఈ విధమైనటువంటిది గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కానీ మీరు వినియోగించుకోవాలి అని అంటే దాంట్లో అరవై శాతం మాత్రమే కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది, నలభై శాతం రాష్ట్రాలు భరించాలి అని చెప్పారు. నాన్న, నలభై శాతం రాష్ట్రాలు భరించాలంటే ఎంత కష్టం, ఇది సాధ్యమయ్యేటువంటి పనేనా? గతంలో ఏంది అంటే ఈ విధంగా గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉండటం వల్ల వేసవి కాలంలో అంటే వ్యవసాయ పనులు లేనటువంటి సమయంలో వంద రోజుల పాటు అంటే మూడు నెలల పది రోజుల పాటు ఒక్కొక్కళ్ళు వేసవి కాలంలో ఈ విధంగా గ్రామీణ ఉపాధి హామీ ప పథకం పనులకు వెళ్ళేవాళ్ళు. ఆ విధంగా వాళ్ళకి ఇబ్బంది లేకుండా కుటుంబాలు గడిచాయి పేదలకి. తర్వాత వ్యవసాయ పనులు వచ్చినప్పుడు వ్యవసాయ పనులకి వెళ్ళేవాళ్ళు. వ్యవసాయ ఇప్పుడు ఆ విధంగా గ్రామీణ ఉపాధి హామీ పథకాల్లో ఇప్పుడు చెరువులు పూడిక తీయటము, చెరువు కట్టలు బలంగా వేసుకోవటం, దీని ద్వారాగా చెరువులకు సంబంధించినటువంటి రేపు వర్షాలు వచ్చినప్పుడు నీళ్ళ నుంచి నిలబడతాయి, ఎక్కువ కట్టలు తెగిపోకుండా ఉంటాయి. దాని ద్వారా గ్రౌండ్ వాటర్ పెరిగేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ విధంగా గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారాగా అటవీ ప్రాంతంలో అయితే గిరిజనులకి మీరు అడవులకు సంబంధించినటువంటి విషయంలో అడవులు కొట్టకుండా ఉంచండి, హాయిగా మీరు అడవుల పక్కన చెట్లు నాటుకొని మీరు ఆ చెట్లకు సంబంధించినటువంటి ఫలాలను పొందేదానికి కూడా అవకాశం ఉంటుంది అని గ్రామీణ ఉపాధి హామీ పథకంలో దాన్ని కూడా చేర్చారు. ఆ విధంగా అటవి అడవి రక్షణ ఉంటుంది, గిరిజనులకి పనులు కూడా దొరికేదానికి అవకాశం ఉంటుంది. ఇంత అవకాశం ఉన్నటువంటి దీన్ని పూర్తిగా ఇప్పుడు నిర్వీర్యం చేయటం. నిర్వీర్యం అంటే ఏంది? నలభై శాతం రాష్ట్రాలు పెట్టుకోవాలంటే ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి, సపోజ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే ఉంది, ఒక సంవత్సరానికి పదివేల కోట్ల రూపాయలు ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారాగా ఖర్చు చేయటం అనేది జరుగుతుంది. ఈ పదివేల కోట్ల రూపాయల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాటా ఓ నాలుగు వేల కోట్లు పెట్టాలి. ఇది సాధ్యమయ్యే పనేనా? నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టగలిగినటువంటి పరిస్థితులు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ బడ్జెట్కు సంబంధించినటువంటి వెసులుబాటు ఉందా? ఎంత తీవ్రమైన ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితి ఉంది ఈ రోజున. అదేవిధంగా ఇప్పుడు ఐదు ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి మనకు అవకాశం లేక ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తున్నాం, పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ పరం చేస్తున్నాం. కారణం ఏంది? ఐదారు వేల కోట్ల రూపాయలు ఉంటే మొత్తం మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి నిర్మాణం అంతా ప్రభుత్వమే చేపట్టుకోవచ్చు. మరి అలాంటి పరిస్థితి ఉంటే ఇప్పుడు రేపొద్దున ఈ నాలుగు వేల కోట్లు గ్రామీణ ఉపాధి హామీ పథకానికి లేవు అనుకోండి, రేపొద్దున మా మన రాష్ట్రానికి సంబంధించినటువంటి వాటా పెట్టలేని పరిస్థితి ఉంటే మన రాష్ట్రానికి గ్రామీణ ఉపాధి హామీ పథకం వచ్చేదానికి అవకాశం. మరి ఇలాంటి పరిస్థితి ఉంటే ఇది రాష్ట్రాలకు నష్టం కదా. మరి ఈ విషయంలో ఎన్డీఏలో ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు తెలుగుదేశము పార్లమెంట్లో తెలుగుదేశం ఎంపీ బాలశౌరి తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు తెలియజేశాడు. ఎస్, గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మార్పు చేర్పులు అంటే వంద రోజుల నుంచి నూట ఇరవై ఐదు రోజులు పని దినాలు పెంచుతున్నాం, గ్రామ పంచాయతీలు దీన్ని అనుసంధానం చేస్తున్నాం, ఇవన్నీ చెప్పారు. పని దినాలు పెంచుతున్నారు ఓకే, కానీ అసలుకి నిధులే రానటువంటి పరిస్థితి ఉంటే ఇబ్బంది కదా. ఇది ఈ విధమైనటువంటిది నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితి. అదేవిధంగా పేరు మార్చడానికి సంబంధించినటువంటి అంశంలో ఇది వాళ్ళ పేరు ఇష్టం మార్చుకోవచ్చు, కానీ ఇక్కడ ఇది కూడా నష్టం కలిగించేటువంటి అంశం. ఎందుకంటే వీళ్ళందరికీ కార్డులు ఇవ్వాలి, వాళ్ళ జాబ్ కార్డ్స్ ఇవ్వాలి, వాళ్ళ పనికి సంబంధించినటువంటి అందరి పేర్లతో ఉన్నటువంటి ఈ జాబ్ కార్డ్స్ అన్న పుస్తకాలన్నీ మళ్ళీ ఈ పేరు మార్చింది కాబట్టి మళ్ళీ వాటిని కొత్తవి తయారు చేయించాలి. ఇది కూడా ఖర్చే.
ఖర్చుతో కూడుకున్నటువంటి అంశమే. రాష్ట్రాలు ఈ రోజున భరించడం అనేటువంటిది నలభై శాతం వాటా భరించడం కూడా కష్టం. ఇప్పుడు మారినటువంటి దీని ప్రకారంగా నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ అంటే ఈశాన్య రాష్ట్రాల్లో తొంభై శాతం కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది, పది శాతం మాత్రమే ఆ రాష్ట్రాలు పెట్టుకోవాలి. మరి ఆంధ్రప్రదేశ్ కూడా విభజన చట్టం ద్వారాగా నష్టపోయినటువంటి రాష్ట్రము, ఒక రాజధాని లేనటువంటి రాష్ట్రము, రెవెన్యూ లోటుతో ఏర్పడినటువంటి రాష్ట్రము, ఈ రోజున లోటు బడ్జెట్తో బడ్జెట్తో ఇబ్బందులు గురవుతున్నటువంటి రాష్ట్రం. కాబట్టి ఈశాన్య రాష్ట్రాల తరహాలో అయినా సరే నైంటీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం భరించేటువంటి విధంగా, పది శాతం మాత్రమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భరించేటువంటి విధంగా కేంద్ర ప్రభుత్వం అంగీకరించేటువంటి విధంగా మనం మాట్లాడాలి. ఈరోజు chandrababu నాయుడు ఢిల్లీ వెళ్తున్నారు. ఈ క్రమంలో సరే వాళ్ళు గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మార్పులు సంస్కరణలు ఏదో ఒకటి వాళ్ళు చేశారు అంటే మిగతా రాష్ట్రాల సంగతి మనకొద్దు. మన రాష్ట్రానికి సంబంధించినటువంటి విషయంలో ఈశాన్య రాష్ట్రాలకు ఏ విధంగా ఇస్తున్నారో, విభజన వల్ల నష్టపోయినటువంటి రాష్ట్రం కాబట్టి పది శాతం కాంపోనెంట్ మాత్రమే మనం కడితే సరిపోయేటువంటి విధంగా ఏదైనా మాట్లాడి దాని మీద చేస్తే మంచిది. లేదంటే రాష్ట్రానికి నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది అనేటువంటి మాత్రం స్పష్టంగా కనపడుతుంది.